సరే, ఈ రోజు మనం ఒక చాలా లోతైన శ్లోకం గురించి కొంచెం మాట్లాడుకుందాం. దీని గురించి చాలామంది పైపైన ఏమంటారంటే, గురువులను చంపడం కన్నా భిక్షాటన మేలు అని. వినడానికే చాలా తీవ్రంగా ఉంది కదా.
అవును, చాలా అంటే చాలా తీవ్రంగా అనిపిస్తుంది. అసలు ఏ సందర్భంలో ఇంత మాట అనాల్సొచ్చిందో అనిపిస్తోంది.
అదే కదా, మన దగ్గరున్నది ఒకే ఒక్క శ్లోకం, 5వ శ్లోకం. ఏదో పెద్ద గ్రంథంలో భాగం ఇది. కాని దీనిలో ఉన్న ఆ ముఖ్య సందేశమేంటి, దాని వెనుక ఉన్న నైతిక సంఘర్షణేంటి, అది పట్టుకోవాలి మనం.
కరెక్ట్. ఆ ఒక్క శ్లోకంలోనే ఎంత విషయముందో చూడాలి.
సరే, కొంచెం విడదీసి చూద్దామా? ఈ శ్లోకం రెండు పనుల మధ్య చాలా పెద్ద తేడాని చూపిస్తోంది. ఒకటి, ఎంతో గౌరవించాల్సిన పెద్దవాళ్లని, గురువులని, గురున్ హత్వాహి మహానుభావాన్, వాళ్ళని చంపడం.
అవును.
రెండోది, ఇదే లోకంలో బహుశా ఏమీ లేకపోయినా భిక్ష అడుక్కునైనా బ్రతకడం. భోక్తుం భైక్ష్యమపి అలోకే.
ఆ.
ఆశ్చర్యమేంటంటే, అంత గౌరవనీయులను చంపడం కంటే భిక్షాటన చేయడం శ్రేయః అంటున్నారు. అంటే అదే బెటర్ అని. ఎందుకంత గట్టిగా చెబుతున్నారు?
ఇక్కడే ఉంది అసలు విషయం. ఆ నైతికతకు ఎంత విలువిస్తున్నారో చూడండి. ఇది కేవలం ఆ చంపడం అనే పని గురించే కాదు, దాని తర్వాత వచ్చే ఫలితం, అంటే ఆ సుఖాలు, భోగాలు, వాటి స్వభావం గురించి కూడా మాట్లాడుతోంది.
ఓ, అంటే?
చూడండి, శ్లోకంలో అర్ధకామాంతు గురున్ అని కూడా అన్నారు. అంటే కేవలం జ్ఞానులైన గురువులే కాదు, బహుశా డబ్బు, అధికారం, కోరికలు, వాటితో ప్రభావితులైన పెద్దలు కూడా కావచ్చు. అయినా సరే వాళ్లు గౌరవనీయులే. అలాంటి వారిని చంపి ఆ తర్వాత వచ్చే సుఖాలు, భోగాన్ ఎలా ఉంటాయట?
ఎలా?
అవి రుధిర ప్రదిగ్ధాన్ అంట. అంటే రక్తంతో పూర్తిగా తడిసినవి, మలినమైనవి.
అరే!
అంటే ఆ భోగాలలోనే, ఆ ఎంజాయ్మెంట్లోనే నైతిక దోషం కలిసిపోయి ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా ఆ లాభం మొత్తం కలుషితమైపోతుంది. అందులో పవిత్రత ఉండదు. అప్పుడు అర్థమవుతోంది. అంటే ఆ పని చేయడం పాపమే కాదు, దానివల్ల వచ్చే ఆనందం కూడా పాడైపోతుంది. అందుకే బహుశా సమాజంలో తక్కువగా చూసే భిక్షాటన అయినా సరే అలాంటి రక్తపు మరకల భోగాల కంటే నైతికంగా ఎంతో మేలైనది అని పోల్చడం నిజంగా ఎంత శక్తివంతమైన భావన.
అవునవును. మనం జీవితంలో ఏదైనా సాధించినప్పుడు ఆ లాభం ఎలా వచ్చింది అని ఆలోచింపజేస్తుందిది. అంటే మనం దేన్నైనా పొందడానికి ఎలాంటి దారి తొక్కాం, ఆ మార్గం స్వచ్ఛమైనదా లేక ఇలా నైతికంగా రాజీపడిందా?
నిజమే.
గౌరవనీయుల పట్ల హింస చేసి సంపాదించిన దేనికైనా విలువ సున్నా అని, అది అపవిత్రమని గట్టిగా చెప్తోంది శ్లోకం.
మరిక్కడ గురువులు, మహానుభావులు అంటే కేవలం ఆధ్యాత్మిక గురువులు మాత్రమేనా? లేక మన పెద్దలు, టీచర్లు, సమాజంలో మంచి పేరున్నవాళ్లు, వీళ్ళందరూ వస్తారా? మహానుభావానన్నారు కదా.
సాధారణంగా ఇలాంటి సందర్భాలలో గురు శబ్దాన్ని చాలా విస్తృతమైన అర్థంలో వాడతారు. అంటే కేవలం ఆ మంత్రాలు చెప్పేవారే కాదు, మనకంటే పెద్దవాళ్లు, జ్ఞానంలో, అనుభవంలో, గౌరవంలో, ఇలా అందరినీ ఆ పదం సూచిస్తుంది. ఇంకా మహానుభావాన్ అనడం వల్ల ఆ గౌరవం ఇంకా ఎక్కువ అని నొక్కి చెప్పినట్టు. కాబట్టి ఇది చాలామందికి వర్తిస్తుంది.
మరి భిక్షాటన సంగతి? భైక్ష్యమన్నారు కదా, అప్పట్లో కూడా అడుక్కోవడం అంటే అదే అంత గౌరవంగా చూసేవారు కాదేమో?
నిజమే. భిక్షాటన అంటే ఆధారపడటం, ఒక రకంగా దీనమైన పరిస్థితి. ఎవరూ ఇష్టపడరు.
అయినా సరే.
అయినా సరే, ఇక్కడ పోలిక చూడండి. ఒకవైపు పెద్దల హత్య, గౌరవనీయుల హత్య, ఇంకోవైపు కనీసం హింస లేకుండా తన మానాన తాను బ్రతకడానికి చేసే ప్రయత్నం. అది భిక్ష అయినా సరే. ఈ రెండిట్లో ఏది నైతికంగా తక్కువ, తప్పు అని అడిగితే శ్లోకం చాలా క్లియర్గా భిక్ష వైపే మొగ్గుతోంది. అంటే ప్రాణం నిలుపుకోవడం ముఖ్యం, కాని ఆ ప్రాణాన్ని ఎలా నిలుపుకుంటున్నామనేది అంతకన్నా ముఖ్యమన్మాట. నైతిక విలువల తీవ్రతను చూపిస్తోంది.
సరే, ఇదంతా వింటుంటే ఒక పాత శ్లోకమైనా చాలా ఆలోచింపచేస్తోంది. బాగానే విశ్లేషించారు. మరి ఇప్పుడు మన రోజువారీ జీవితాలకి దీన్నుంచి మనం ఏం తీసుకోవచ్చు? అసలు మనకు ఉపయోగపడే ముఖ్యమైన విషయం ఏముందిందులో?
ముఖ్యంగా మనం చేసే పనుల వెనక ఉన్న నైతిక విలువ గురించి ఆలోచించాలి. ఇది గుర్తుచేస్తోంది. ఏదైనా ఒక లక్ష్యం కోసం మనం ప్రయత్నిస్తున్నప్పుడు ఆ దారిలో మనం ఏం కోల్పోతున్నాం? ఎంత నైతిక వెల చెల్లిస్తున్నాం?
అవును.
మనం ఎంచుకున్న దారి సరైనదేనా, లేక కేవలం ఫలితం, లాభం, డబ్బు, పేరు ఇవే ముఖ్యమా? ఈ శ్లోకం ప్రకారమైతే మార్గం సరిగ్గా లేకపోతే ఆ ఫలితం ఎంత గొప్పదైనా దాని అసలు విలువ తగ్గిపోతుంది. ఆ సాధన యొక్క విలువనే ఆ మార్గం నిర్ణయిస్తుంది.
ముగింపుగా చెప్పాలంటే ఈ ఒక్క చిన్న శ్లోకం చాలా గట్టిగా ఒక పాఠం చెబుతోంది. అదేంటంటే, తప్పుడు దారిలో, ముఖ్యంగా మనకంటే పెద్దవాళ్లని, గౌరవనీయులండి బాధపెట్టి సంపాదించిన సంపద, సుఖాల కంటే ధర్మంగా, నిజాయితీగా, బహుశా పేదరికంలో బ్రతకడం కూడా నైతికంగా ఎంతో ఉత్తమం అని.
అవును, ఇది మనందర్నీ ఆలోచింపజేయాలి. ఈ రక్తంతో తడిసిన లాభాలు, రుధిర ప్రదిగ్ధన్ భోగాన్ అనే కాన్సెప్ట్, ఇది కేవలం ఆనాటి యుద్ధాలకో పాత కథలకో మాత్రమే సంబంధించిందా? లేక మన ఇప్పుడు ఈ ఆధునిక జీవితంలో కూడా మన రోజువారీ పనుల్లో చిన్న చిన్న లాభాల కోసం మన మనస్సాక్షిని చంపుకున్నప్పుడు, ఇతరుల గౌరవాన్ని పట్టించుకోనప్పుడు, అప్పుడు కూడా ఇది వర్తిస్తుందేమో.
నిజంగా ఇది లోతుగా ఆలోచించాల్సిన విషయం.
అవును, మన ఎంపికలు, వాటి పర్యవసానాలు, వాటి నైతిక బరువు గురించి ఆలోచించుకోవాలి.